మీరు రాయలసీమ ప్రాంత వాసులుగా అక్కడ బంధాలు ఎలా ఉంటాయి, ఒక అన్న, చెల్లి, తల్లి అన్నీ ఒక మీ ద్వారా తెలుసుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకు అడుగుతున్నానంటే vijayamma గారికి ఒక విచిత్ర పరిస్థితి వచ్చింది. సొంత కొడుకు, సొంత కూతురు ఆ ఒక ఆంధ్రప్రదేశ్లోకి వచ్చారు. వచ్చి ఇద్దరు ఒక్కొక్క వేరే వేరే పార్టీలో ఉన్నారండి. కాంగ్రెస్ ఒకడు, ఒకళ్ళు వైఎస్ఆర్సీపీ. అసలు ఆవిడ పరిస్థితి ఎలా ఉంటుందంటారు, మానసిక పరిస్థితి కానీ
అంటే
ఒక తల్లిగా?
మామూలుగా అయితే ఉమ్మడి కుటుంబాలకు ప్రాధాన్యత ఉంది.
అవునండి.
ఇప్పటికి కూడా చాలామంది అన్నదమ్ములు ఒకటే కుటుంబంలో ఉంటారు. అయితే ఇటీవల కాలంలో చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఉన్నంతవల్ల మ్యారేజ్ అవుతానే వెళ్ళిపోతుంటారు పక్కకు, ఎవరి సంసారాలు వాళ్ళు ఉంటారు. వీళ్ళ పరిస్థితి వేరు. అంటే రాజకీయంగా కొన్ని కుటుంబాలు, వీళ్ళ కుటుంబమే కాదు, రాజకీయంగా కొంచెం వై వైరుధ్య భావాలు ఉంటున్నాయి ఇటీవల కాలంలో. మామూలుగా అన్నదమ్ముల మధ్య ఒకరు ఒక పార్టీలో ఉండడం, ఒకరు ఇంకో పార్టీలో ఉండడము, ఇటువంటివి కూడా అక్కడక్కడ జరుగుతున్నాయి. జరగటం లేదు మొత్తం అంతా వసుదైక కుటుంబంగా ఉన్నారని చెప్పేదానికి లేదులేండి. రాజకీయ పరిస్థితుల వల్ల కొందరు ఈ పార్టీలో ఉంటారు, కొందరు ఆ పార్టీలో ఉంటారు, రకరకాలు జరుగుతున్నాయి.
ఇప్పుడు vijayamma గారి పరిస్థితి ఏంటంటే మనసు ఇదివరకు అంటే కూతురిని సపోర్ట్ చేసింది. ఎందుకంటే తెలంగాణ వెళ్ళింది కాబట్టి కొడుకేమో ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణకి వెళ్తుందిలే అని అనుకుని ఉంటారు. ఇప్పుడు ఇద్దరు ఒకే రాష్ట్రానికి వచ్చేసారండి.
అది వేరు, కాంగ్రెస్ పార్టీలో చేరింది. చేరేటప్పుడు కూడా అమ్మ కూతురు మాట్లాడుకుంటారు తప్పకుండా.
కానీ విమర్శిస్తున్నారండి జగనన్న రెడ్డి, జగన్ రెడ్డి అని.
ఉండండి, రాజకీయ పార్టీలో చేరిన తర్వాత ఆ రాజకీయ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి కదా. పిసిసి అధ్యక్షురాలు అయింది. అధ్యక్షురాలు అయినాక తప్పకుండా కాంగ్రెస్ పంతాన్ని చేపట్టాల్సిన అవసరం ఉంటుంది. ఉన్నప్పుడు కొన్ని రాజకీయమైన విమర్శలు ఉంటాయి, తప్పవు కదా. కాంగ్రెస్కు విమర్శించకుండా భజన చేస్తే కాంగ్రెస్ అనుంగుపచ్చమవుతుంది కదా.
అంటే బాధపడతారేమో, బాగా చెప్పుంటారేమో, వద్దులే అని అంటారేమో అనిపిస్తుందండి.
అంటే వాళ్ళ సమస్య వేరనుకో, కుటుంబంలో ఉండే సమస్య, కుటుంబ వైషమ్యాలు ఉన్నాయి, కొంత బాగా పరిష్కారాలు అందులో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలతో ఆమె ఇక్కడ తెలంగాణలో పార్టీ పెట్టడం జరిగింది, వైఎస్ఆర్టీపీని. వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో మెర్జ్ చేసింది. మెర్జ్ చేసిన తర్వాత వాళ్ళు
అంటే ఇప్పుడు ఎవరిని సపోర్ట్ చేస్తుంది అన్నది
కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా ఉండమని రిక్వెస్ట్ చేసినారు. గతంలో అయితే వద్దనుకొని ఉన్నారు. ఇటీవల కాలంలో నాకు కాన్పర్ట్ సిచ్యువేషన్ వచ్చింది. వచ్చినప్పుడు తప్పకుండా పీసీసీ అధ్యక్షురాలు తీసుకొని పోవాల్సింది వచ్చింది కాంగ్రెస్.
అంటే విమర్శిస్తున్నారు కదా, ఆవిడ బాధపడతారా
పార్టీ పార్టీ వ్యవహారాలు వేరు, రాజకీయాలు వేరంటే కదా.
అది
రాజకీయాలను సారికి కుటుంబాన్ని చూసుకుంటుంటే ఎట్టయితుంది?
మనకి రాజకీయాలు కానీ తల్లికి ఏమవుతుందంటే కొడుకు కూతురు విమర్శించుకున్నారు.
ఉన్న ఉండొచ్చు. ఇప్పుడు వేరే వేరే పార్టీల్లో ఉన్నారు కదా, చాలా కుటుంబాలలో ఉన్నారు. ఉన్నప్పుడు రాజకీయంగా ఆ పార్టీ లైన్ గురించి మాట్లాడతారు.
అదే కొద్దిగా అర్థం చేసుకుంటారు.
ఆమె అధ్యక్షురాలు అయినప్పుడు ఆ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి కదా. మీరు తీసుకెళ్ళాలంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉండేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది.
ముఖ్యమంత్రి తమ్ముడు ఉన్నాడు, అన్నున్నాడు. ఉండినప్పుడు తప్పదు కదా, విమర్శ తప్పదు కదా. దానికి అధ్యక్షుడు సపరేటు, ముఖ్యమంత్రి సపరేటు లేరు. ముఖ్యమంత్రి అధ్యక్షుడు ఒకరే అయిపోయినారు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఒకరే, ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రి హోదాలో ప్రభుత్వంలో ఉన్నారు.
అంటే ఇంకొకటి
ఉన్నప్పుడు ప్రభుత్వ విధానాలు విమర్శించేటప్పుడు తప్పకుండా ఇవన్నీ చోటు చేసుకుంటాయి.
ఇంకా ఆవిడ బాధపడకూడదు మనం అర్థం చేసుకుని.
అంటే నేను నిన్న చూసినాను కదా, నిన్న ఒక స్టేట్మెంట్ చూసినాను. జగన్ గారు బీజేపీ తొత్తుగా వ్యవహరిస్తున్నారు, బీజేపీ
అవును,
తాకట్టు పెట్టినారు అని అన్నారు.
ఆంధ్రప్రదేశ్ని.
ఆంధ్రప్రదేశ్ బీజేపీకి తాకట్టు పెట్టినారు అని విమర్శించింది. అది అక్కడ జరుగుతుండేదే కదా, ఆయనకు కొంచెం అండర్స్టాండింగ్ ఉంది కదా కేంద్ర ప్రభుత్వంతోనూ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అండర్స్టాండింగ్లో మెలుగుతున్నది.
అవునండి,
ఎందుకంటే ప్రతి బిల్లులోనూ కూడా కాంట్రవర్షియల్ బిల్స్ వచ్చినప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ సభ్యులందరూ బీ బీజేపీ అనుకూల వైఖరినే తీసుకోవాల్సింది.
అవును అవునండి.
కామన్ సివిల్ కోడ్లు అయితేనేమి, మిగతాటి కొన్ని త్రీ సెవెంటీ రద్దప్పుడు అయితేనేమి వాళ్ళు అక్కడే సపోర్ట్ చేసినారు.
అంటే కొంతమంది కామన్ పీపుల్ అంటే జనానికి అర్థమైన విషయం ఏంటంటే ఇది ఎవరు వదిలిన బాణం, వాళ్ళు ఏమంటారంటే జగనే పంపించారని కొంతమంది, అంటే నెగిటివిటీ ఓటు ఉంది, ఆ నెగిటివ్ ఓటుని డైవర్ట్ చేయడానికి పంపించారు అలా అంటుంటారండి.
జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో జైలుకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. జ్యుడిషియల్ రిమాండ్స్కు వెళ్ళినప్పుడు పార్టీని వాళ్ళమ్మ ముందుకు నడిపిస్తున్నది, వాళ్ళమ్మ ఉన్నది, మిగతా సహచరులతో కలిసి వాళ్ళు ఏదో నడిపిస్తున్నారు.
ముందుకు నడిపించారు.
ఆమెను నిల్చోబెట్టి ఎన్నికల క్యాన్వాస్కు పోయినారు. పాదయాత్ర చేపట్టింది షర్మిల గారు. పాదయాత్ర చేపట్టినప్పుడు దాంట్లో జగనన్న గారు వదిలిన బాణాన్ని ఆమె అన్నది రండి. జగనన్న గారు వదిలిన బాణాన్ని అప్పటికి అందరూ సయోధ్యగానే ఉన్నారు. ఆయనకు షర్మిల సపోర్ట్ ఇచ్చింది. తర్వాత వాళ్ళ తల్లి కూడా సపోర్ట్ చేసినారు. చేసి ఎన్నికల క్యాన్వాస్లో కూడా పాల్గొన్నారు. ఎన్నికల ముందర కూడా కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ తరఫున ప్రచారం చేసినారు. ఇవన్నీ జరిగినాయి. అవి అప్పుడు జరిగినాయి. కానీ తర్వాత తర్వాత ఈ వైషమ్యాలు వచ్చినాయి కుటుంబంలో, బాగా పరిష్కారాల సమస్యలో వైషమ్యాలు వచ్చినాయి. వైషమ్యాలు వచ్చినాక వైఎస్ఆర్టీపీని ఇక్కడ పెట్టింది కదా రాజకీయంగా కూడా కొన్ని.
అంటే వీళ్ళు ఏమన్నా అంటే కాంగ్రెస్ వదిలిన బాణం లేదంటే జగనే వదిలిన బాణం ఇలా కావాలని పెట్టారు అంటున్నారంటారు.
అది దాంట్లో వాస్తవం ఉండదులేండి. ఈ ఊరికే ఏదో సామాన్యులు అనుకునేటి ఆ స్థాయికి ఒక తూరి ముఖ్యమంత్రినే విమర్శించే స్థాయికి వెళ్ళడం అంటే కనుక ఆయన వదిలిన బాణం అయితే కనుక విమర్శించరు కదా.
అవును
ఆ ఆ మాటలు వేరుంటాయి, ప్రెస్ కాన్ఫరెన్స్లు వేరుంటాయి.
అవును.
ఆమె ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు కదా. ఏ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినా పెట్టింది ఒకటి రెండు అని అనుకోండి. అందులో కాంగ్రెస్ పార్టీ తరఫున రెండు జిల్లా పర్యటిస్తుంది, జిల్లా పర్యటనలు చేస్తుంది. రెండు జిల్లాలు అయిపోయినట్టున్నాయి, మూడో జిల్లా జరుగుతానంటుంది.
అవునండి.
ఇంకా వదిలిన బాణం అయితే కనుక సమర్థించే వాళ్ళైతే ఆ సారథ్యం వేరే విధంగా ఉంటుంది.
అంటే మీ అనుభవం ప్రకారం
రాజకీయాల్లో ఒకతూరి పార్టీకి నాయకత్వం వహించినాక తప్పకుండా ఆ పార్టీ లైన్ను, ఆ పార్టీని ముందుకు తీసుకుపోతేనే మాకు భవిష్యత్తు ఉంటుంది.
ఉంటుంది.